జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నాకు ఒక కామెంట్ వచ్చింది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పెద్ద జోక్ అనమాట. ఏంటంటే, అక్క నువ్వు సిక్ అవుతావు, బీ కేర్ఫుల్, మేమంతా నీ కోసం ప్రార్థనలు చేస్తున్నాం. అబ్బబ్బో అమ్మో, నాకు చాలా భయం వేసేస్తుంది బాబోయ్. మరి యేసుప్రభు భక్తులారా, మీరంతా చాలా ప్రేమగా ఉంటారు కదా, ఏమంటారు డైలాగు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, ఇదేనా మీ ప్రేమ? మీ గురించి మేము నిజాలు చెప్తాను. యేసు ప్రభు అసలు లేడు, యేసు ప్రభు అనేది కల్పితం, ఇది ఇది నిజం కదా. మేమంతా నిజాలు చెప్తుంటే మీరేమో మా మేము పాడైపోవాలని చెప్పేసి మీరు ప్రార్థన చేస్తారు. మరి ప్రేమ ఎక్కడ ఉంది మీలో? మేము మీ మీ గురించి నిజాలు చెప్తుంటే మీరు వినాలి, లేదంటే ఊరుకోవాలి. అంటే ప్రేమిస్తారు కాబట్టి మరి ఇంకా ఇలాగ ప్రార్థనలు అవి చేస్తారా చెడిపోమని ఎవరైనా సరే? ఇదా మీ బుద్ధి? యేసు ప్రభు మీకు ఇదే నేర్పించాడా, అందరి గురించి చేతబడులు చేసి చంపేయండ్రని? నిజంగా మీకు అదే మీకు చేతనైతే గనక ఈరోజు మొత్తం భారతదేశంలో ఉన్న హిందువులందరినీ మీరు చంపిద్దరు. పాపం చేతకాక ఏవో పిచ్చి పిచ్చి డైలాగులన్నీ కొడుతున్నారు కదా. ఇంకో విషయం ఏంటంటే, అది ఎంత పవిత్రమైన గ్రంథం అనేది నాకు నేను radha manohar das గారు నాకు కొన్ని పేజీలు పంపించారు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత పవిత్రతో, ఎంత పరిశుద్ధ గ్రంథమో బైబిల్. ఇవి చదవాలన్నా చూడాలన్నా పరమాశయం వేస్తుంది. ఆ యెహోవా గురించి చదువుతుంటే బాబోయ్, యెహోవా కూతుర్లు, యెహోవా తండ్రి, తండ్రితో యెహోవా కూతుర్లు, ఆ తండ్రితోనే పిల్లలకి అంటారా ఏంటది? ఇంకా బూతులు, చాలా బూతులు ఉన్నాయి. ఈ బూతులు చదివి ఇవి ఇవి చదవరు మీరు. ఏంటంటే అసలు విషయం ఏంటంటే మీకు పాస్టర్లు మోసం చేస్తున్నారు, అసలు విషయాలు మీరు చదవరు. గొర్రె కసాయోడు నమ్మినట్టు మీరు ఆ పాస్టర్లు నమ్ముతున్నారు, వాళ్ళు వెనక వెళ్తున్నారు. మేమంతా మీ గురించి ఆలోచిస్తున్నాం, మీ గురించే చెప్తాను. ఆ దరిద్రంలో నుంచి మిమ్మల్ని బయటికి తెప్పిద్దామని, రెప్పిద్దామని మేమంతా మేమంతా చాలా అందరం వీడియోస్ చేస్తున్నాం, అందరం కష్టపడుతున్నాం, అందరం అందరికీ అర్థమయ్యే విధంగా మేము చెప్తున్నాం. అది మీరేంటంటే మీకు మేము శత్రువుల్లాగా, రాక్షసుల్లాగా, భూతాల్లాగా కనిపిస్తున్నాం. కాబట్టి మీరు మమ్మల్ని ఏమో తిట్టడం, శపించడాలు, మేము మేము మా గురించి ప్రార్థనలు చేయడాలు, ఏమని మేము బాగోకూడదని. మీరేమో ఇంత అమాయకంగా గుడ్డిగా నమ్ముకుంటూ ఇది మీ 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 గురించే కదా మేము చెప్తాను, ఇదంతా మీకోసమే కదా, మా గురించి మళ్ళీ మేము పాడైపోవాలని మీరు మొక్కడం ఏంటో నాకు అర్థం కాదు. నిన్నగాక మొన్న డిబేట్లోనా, పోనీ అప్పుడైనా చూసారు, డిబేట్ చూసారు కదా జాన్ పాల్ను కరుణాకర్ గారితో. ఆ ఆ డిబేట్లో ఆ డిబేట్లో మొత్తానికి ఒకళ్ళైతే కామెంట్ పెట్టారు, ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాలు క్రిస్టియన్ క్రిస్టియన్లో ఉన్నారట. నిన్న ఆ డిబేట్ చూసి ఇంక మేము ఈ క్రిస్టియానిటీని వదిలేస్తున్నాము, మీ కారణంగా మా కళ్ళు తెరిచే తెరుచుకున్నాం మేము, మేము వెంటనే ఇప్పుడైతే హిందువుల్లోకి కలిసిపోతాము, మాకు మొత్తం అర్థమైపోయింది బైబిల్ అని చెప్పి కామెంట్ పెట్టారు. అది నిజంగా తెలివైన లక్షణం. అది తెలుసుకున్న తర్వాత బయటకు వచ్చేయాలి, ఆ దరిద్రాన్ని వదిలి బయటకు రండి. మీరు ఏముంది అందులో? ఎప్పుడు ఏడుపులు, మొరులు, పాపాత్ములు, రక్తపాతాలు ఇవి తప్ప మరి ఇంకేమున్నాయి అందులో? ఒక సంతోషం ఉందా, సరదా ఉందా, పాడుందా, ఏముంది అందులో? ఆ చర్చికి వెళ్తారు, ఏడుస్తారు. ఏం ఉండదు. ఒక మొహం చూ మిమ్మల్ని చూపించి చిన్నపిల్లలకు అన్నాలు తినిపించి వచ్చి తెలుసా, అంత భయంకరంగా ఉంటారు. ఒక బొట్టు ఉండదు మొహానికి, ఒక పసుపు ఉండదు, పువ్వు ఉండదు, నిండుగా ఉండరు. మిమ్మల్ని చూస్తేనే సగం భయం వేస్తుంది. నేను మిమ్మల్ని అంటే మీ అవతారాలను చూసి అంటున్నాను. మిమ్మల్ని అంటే మిమ్మల్ని చూపించి చాలామంది చిన్నపిల్లలకి అన్నం తినిపించి వచ్చి తెలుసా, అంత భయంకరంగా పగలు చూస్తే పగలే కళ్ళకు వస్తారు. ఒక కళ ఉండదు, పాడు ఉండదు, ఏం ఉండదు. మనిషిలోనా కళ ఉండదు, జీవితంలోనా కళ ఉండదు. ఆ చర్చిలకు పోతారు వారానికి ఒకసారి అంటే అక్కడ మొర్రోమ నేర్చుకొని ఉంటారు. ఆ పాస్టర్లు మిమ్మల్ని ఏం సుఖ పెడుతున్నారు? మీ గురించే చెప్తాను. మళ్ళీ మాకు కామెంట్లు పెట్టి నువ్వు అది నువ్వు ఇదే అని తోపు అని అనకండి. మీ గురించే చెప్తాను సరదాగా. అదే మా దేవాలయంలోకి వచ్చారనుకోండి, హిందువుల దేవుడికి వెళ్తే మీకు ఎవరైనా దక్షిణ అడుగుతారా? లేదంటే ప్రతి ఆదివారం కంపల్సరిగా రండి, రాకపోతే అవతల మిమ్మల్ని ఎవరైనా అడుగుతారా? మీకు నచ్చితే వెళ్తారు, లేదంటే లేదు. కానీ దశమ భాగాల కోసం పాస్టర్లు ఆదివారం కనుక వెళ్ళకపోతే మిమ్మల్ని కంపల్సరిగా ప్రశ్నిస్తారు. ఆ దిక్కుమాల చర్చలు మేము పక్క పక్కన చూస్తాం, ప్రార్థనలు చేస్తారు, సమోసాలు పందిళ్ళ తింటారు. ఈడింట్లో ప్రార్థన అయితే ఆడు సమోసా ఎట్టాలట, ఆడింట్లో ప్రార్థన అయితే ఈడు సమోసా ఎట్టాలట. తిండిపోతులరా మీరు? తిండిపోతారా లేదంటే దేవుడి గురించి వెళ్తున్నారా? మాలో ఇలాంటివి ఏమి ఉండదు. మీకు తెలుసు ఇవన్నీ చేయలేక ఇవన్నీ ఎందుకు వేస్ట్, పూజలు పురస్కారాలు ఎందుకు, ఆడేదో చెప్తాడు, ఆ దరిద్రులు ఆ పాస్టర్ దరిద్రులు ఏదో చెప్తారు, అది వింటున్నారు, వినేసి ఆడు వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఈ పవిత్రమైన మన బ దేవుడిని వదిలేసి, మనం సాక్షాత్ ఆ పరమేశ్వరుణ్ణి ఆ శ్రీకృష్ణుడిని వదిలేసి ఒక అనామకుణ్ణి, ఎండిపోయిన శవాన్ని, ఎండిపోయిన శవమే కదా మరి రోషాలు వస్తాయి, ఉన్నమాటే కదా. విగ్రహారాధన వద్దు అంటారు, మా మా పూజలు చేయొద్దు అంటారు. మరి మీరు ఆ చర్చిల ముందు ఓ అని కడతారు, అవి ఏటవి? ఆ విగ్రహాలు కావా? దాన్ని ఏమంటారు మరి? అవి ఇవే మావైతే విగ్రహాలు, చర్చిల ముందు వేలాడుతున్న విగ్రహాలు కాదా? సింపతి సింపతి కోసం చర్చిల ముందు చర్చిల లోపల పెడతారు, మిమ్మల్ని లాక్కి వెళ్తున్నారు, అయ్యో పాపం ఇలా అంటారు మీరు. ఆ బైబిల్లో విషయాలు మీరు చదవరు. ఒకసారి బైబిల్ చదవండి. అందరికీ మా పండితులకి అందరికీ ఎవరైనా నిజం చెప్తే వాళ్ళకేమో మీరు బైబిల్ చదివారని వాళ్ళు కామెంట్ కామెంట్లు పెడతారు. మీరు చదివారు అసలు? మీరు చదివితే బైబిల్ బైబిల్ కనుక మీరు చదివితే కనుక మీరు చర్చిలకు వెళ్ళరు, ఆ ద్రాక్షరసాలు తాగరు. ఆ ద్రాక్షరసం పోసేసి మిమ్మల్ని దెయ్యాలు పట్టినట్టు అలా ఏంటంటే ఇంకా ద్రాక్ష ద్రాక్షరసం తాగిన వెంటనే మీరు పడిపోతారు. ఆడేదో మిమ్మల్ని ఉద్ధరించినట్టు ఆ టచ్ అంటాడు ఒకడొచ్చి, ఒకడేమో ఉఫ్ అంటాడు. పాస్టర్లు వేసిన వేషాలు ఇవన్నీ మీ గురించే కదా చెప్తాను. మన ఇండియాలో మన మన భారతదేశంలో పుట్టిన ఎంత మహానుభావులు, ఎంత భగవ అందరూ ఇంత మంచి మంచి దేవుళ్ళు ఉంటుండగా మన దేశము కాదు, మన ఊరు కాదు, మన వాడా కాదు, మన అసలు మన ఇదే మన మతము కాదు, ఏది కాదు. పక్కోడి దేశంలో పుట్టిన ఒక అనామకుడిని ఎంట పెడితే దాక్కుని పోయి కొండల మధ్యన ఎక్కడో దాక్కొని దొరికిపోయి సిలువేసుకున్నోడిని మీరు మొక్కుతున్నారు.
అతన్ని అతన్నే కాపాడుకోలేకపోయాడు, మిమ్మల్ని ఏం కాపాడుతాడు? ముందు నన్ను నేను కాపాడుకుంటే కదా నిన్ను కాపాడుతాను. ఇది ఎంతవరకు కరెక్ట్? ఆ పాస్టర్లు చెప్పింది నమ్మకండి. వాళ్ళు డబ్బుల కోసం, విదేశాల నుంచి వచ్చిన డబ్బుల కోసం వేషాలు వేస్తున్నారు. మీరు అమాయకంగా వెళ్ళిపోతున్నారు. మిమ్మల్ని మేమేం అనట్లేదు, మీరు అమాయకులే. అమాయకత్వం. మీరు కామెంట్లు పెడుతున్నారు, మిమ్మల్ని తిడుతున్నారు, మేమేం బాధపడట్లేదు. మీకు రిప్లై ఇవ్వాలని ఇస్తాను, కానీ మీరు అమాయకులే కదా, మీరు హిందువులే కదా. హిందువులు కాబట్టే మనందరం ఒకటి అవ్వాలని చెప్పేసి మిమ్మల్ని మభ్యపెట్టి ఆ దరిద్రంలోకి తీసుకెళ్తున్నారు. ఆ దరిద్రం నుంచి మళ్ళీ బయటకు రా రప్పించాలని మేము బాధపడుతున్నాం, ఇంత ప్రయత్నిస్తున్నాం. అంతేగాని మీరంటే మాకు పగ ద్వేషం అవేం కాదు. మళ్ళీ వీటి కోసం మళ్ళీ దిక్కుమాల కామెంట్లు అవి పెట్టకండి. ఒకడు అంటాడు, అక్క అంటాడు, వచ్చిందిరా వయ్యారి, మేము వచ్చాం చెప్పడానికి, మేము మీకు బుద్ధి చెప్పడానికే వచ్చాం, మీకు ఆ దరిద్రం నుంచి ఆ ఊబిలోంచి బయటకు లాగడానికే వచ్చాం. మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. మన అందరం హిందువులు, మన భారతదేశంలో పుట్టాం. మన స్వాతంత్ర సమరయోధులు ఎంతో కష్టపడి ప్రాణత్యాగం చేసి మన కోసం స్వాతంత్రం చెప్తే తెచ్చిపెడితే మనం మళ్ళీ ఆ దరిద్రులకి వెళ్ళి మొక్కుకొని వాళ్ళని ఇండియా రప్పించి మళ్ళీ మొదటి ఫస్ట్ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవారు, మళ్ళీ ఆ దరిద్రుని మళ్ళీ మీరు అందరూ తెచ్చి పెడదాం అనుకుంటున్నారా? వాళ్ళకి బానిసలుగా బానిసలుగా మీరు బ్రతుకుదాం అనుకుంటున్నారా? మరి మన స్వాతంత్ర సమరయోధులు చేసిన కష్టమంతా ఫలితం ఫలితం లేకుండా చేసేద్దాం అనుకుంటున్నారా? మీరు అంతా ఏమనుకుంటున్నారు? ఇదంతా ఒక బ్రిటిష్ ఆడేసిన ప్లాను. ఇక్కడ దేవుడు కాదు, యేసు లేడు, ఏ గుడ్డు లేదు. వాడు మళ్ళీ రావడానికి ప్లాన్ చేస్తున్నాడు, మన మనల్ని అందరినీ ముంచడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఈ పాస్టర్లకు తెలుసు అసలు విషయం ఏంటో, కానీ ఈ ఎదవలు చెప్పరు మీకు, మీకు చెప్పరు. మీకు అబద్ధాలు చెప్పి తీసుకెళ్ళిపోతున్నారు, చర్చిలకి ద్రాక్షరసం పోసేస్తున్నారు. అందుకు జాగ్రత్తగా ఉండండి, మీ గురించే చెప్తాను. మీరు ఇలా కామెంట్లు మా గురించి ప్రార్థనలు చేసుకు మీరు ఎన్ని చేసుకున్నా ఇక్కడ అక్కడ అక్కడ ఒక మ్యాటర్ లేదు. ఎక్కడ యేసు ప్రభులో మ్యాటర్ లేదు. అసలు యేసు అన్నాడు కల్పితం, కల్పితం కాబట్టి అక్కడ మీరు ఎన్ని ప్రార్థన చేసినా ఏం జరగదు. భగవంతుడు దానికి బదులు భగవంతుడు దండం పెట్టుకోండి, కొంచెం పుణ్యమన్నా వస్తుంది, మీరు అనుకునేవి ఏమైనా జరుగుతాయి. ఓకేనా? జై శ్రీరామ్, జై హింద్.